బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ముగిసింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఈ భేటీ మూడున్నర గంటల పాటు సాగింది. సుమారు డెబ్బై ఎజెండా అంశాలపై సమావేశంలో చర్చించారు. రాజధాని అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యవస్థ ఏర్పాటు, సంస్థలకు భూముల కేటాయింపుపై సిఆర్డీఏ తీసుకున్న నిర్ణయాలు, వివిధ పరిశ్రమల ఏర్పాటుల్లో భూ కేటాయింపునకు రాయితీలు, రెవెన్యూ శాఖలో పోస్టు భర్తీలు తదితర కీలక అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎజెండాపై చర్చించిన తర్వాత వివిధ అంశాలపై మంత్రులతో సీఎం మాట్లాడారు. మొంథా తుఫాను సమయంలో ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో ఉండి ప్రజలకు తక్షణ సాయం అందేలా చేశారని అభినందించారు. అధికారులతో సమన్వయంతోనే సహాయక చర్యలు వేగంగా అందాయని చెప్పారు. ఆర్టీజీఎస్ నుంచి నిరంతర పర్యవేక్షణతో ప్రాణ ఆస్తి నష్టం తగ్గించగలిగామని పేర్కొన్నారు. సమన్వయంతోనే పనిచేస్తే మంచి ఫలితాలే వస్తాయని చెప్పారు. అందరూ కలిసి ఎలా కష్టపడి పనిచేశారో స్వయంగా చూశానంటూ మంత్రులను సీఎం అభినందించారు. పేదలందరికీ ఇళ్ల విషయంలో మంత్రులు, ఎమ్మెల్యేలు బాధ్యత తీసుకోవాలని సీఎం సూచించారు. నివాస స్థలం లేని వారి జాబితా రూపొందించి అందరికీ దక్కేలా చూడాలని చెప్పారు. ప్రభుత్వం చేసే మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లేలా విషయంలో చొరవ తీసుకోవాలని చెప్పారు. రెవెన్యూ సమస్యల పరిష్కారంలో జాప్యం తగదన్నారు. తర్వాతగతిన సమస్యల పరిష్కారానికి సరైన విధానం రూపొందించాలని మంత్రులను ఆదేశించారు.
రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ముగిసింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఈ భేటీ మూడున్నర గంటల పాటు సాగింది. సుమారు డెబ్బై ఎజెండా అంశాలపై సమావేశంలో చర్చించారు. రాజధాని అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యవస్థ ఏర్పాటు, సంస్థలకు భూముల కేటాయింపుపై సిఆర్డీఏ తీసుకున్న నిర్ణయాలు, వివిధ పరిశ్రమల ఏర్పాటుల్లో భూ కేటాయింపునకు రాయితీలు, రెవెన్యూ శాఖలో పోస్టుల భర్తీ తదితర కీలక అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎజెండాపై చర్చించిన తర్వాత వివిధ అంశాలపై మంత్రులతో సీఎం మాట్లాడారు. మొంథా తుఫాను సమయంలో ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో ఉండి ప్రజలకు తక్షణ సాయం అందేలా చేశారని అభినందించారు. అధికారులతో సమన్వయంతోనే సహాయక చర్యలు వేగంగా అందాయని చెప్పారు. ఆర్టీజీఎస్ నుంచి నిరంతర పర్యవేక్షణతో ప్రాణ ఆస్తి నష్టం తగ్గించగలిగామని పేర్కొన్నారు. సమన్వయంతో పనిచేస్తే మంచి ఫలితాలే వస్తాయని చెప్పారు. అందరూ కలిసి ఎలా కష్టపడి పనిచేశారో స్వయంగా చూశానంటూ మంత్రులను సీఎం అభినందించారు. రైట్, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ చంద్ అందిస్తారు. కుమార్ చంద్, చెప్పండి, రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే జరిగినట్లుంది, మరి దీనిపైన ఉన్న మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఏదైతే కేబినెట్ లో ఈరోజు ఒక కేబినెట్ భేటీలో అయితే మాత్రం సీఎం చంద్రబాబు అయితే కీలకమైన వ్యాఖ్యలు చేశారు. కూటమి ఎమ్మెల్యేలు తప్పు తప్పు చేస్తే ఇన్ఛార్జ్ మంత్రులు సరిచేయాలని ఖచ్చితంగా సీఎం అయితే అనటం జరిగింది. అదేవిధంగా మంత్రులందరికీ కూడా ఈ విషయం గట్టిగా చెప్పాలని పవన్ కళ్యాణ్ కూడా ఏదైతే ఆయన కూడా తన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. అనేక వివాదాలకు రెండు పార్టీలు రాజీ పడినప్పటికీ కొంతమంది ప్రజాప్రతినిధులు ఒప్పుకోవటం లేదని కూడా పవన్ కళ్యాణ్ అన్నారు. అదేవిధంగా ఎర్రచందనం విషయంలో కూడా పవన్ కళ్యాణ్ ఏదైతే కృషి చేశారో ఆ కృషిని అయితే మాత్రం సీఎం చంద్రబాబు అయితే మాత్రం కొనియాడిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా త్వరలోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమాలను కూడా బయట పెడతానని పవన్ కళ్యాణ్ అన్నారు. అయితే సచివాలయంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మూడున్నర గంటల పాటు మంత్రివర్గ సమావేశం అయితే జరిగింది. అజెండాకు సంబంధించి ఆ అజెండా అంశాలు ముగిశాక వివిధ అంశాల మీద కూడా మంత్రులతో సీఎం మాట్లాడారు. పేదవారందరికీ కూడా ఇళ్లు ఇచ్చే విషయంలో మంత్రులు, ఎమ్మెల్యేలు బాధ్యత వహించాలని కూడా ఆయన ఏదైతే సూచించారో, అదేవిధంగా నివాస స్థలం లేని వాళ్ళకు కూడా జాబితా రూపొందించి అందరికీ దక్కేలా చూడాలని కూడా సీఎం చంద్రబాబు అయితే సూచించారు. అయితే ఏడాదిలోగా నివాస స్థలం లేని వాళ్ళకి లబ్ధి చేకూర్చేలాగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. అదే అదేవిధంగా మంచినీటిని ఏదైతే మంచికి సంబంధించి అంటే ప్రభుత్వం చేసే మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా చొరవ చూపించాలని, రెవెన్యూ సమస్యల పరిష్కారంలో విషయంలో మాత్రం జాప్యం తీసుకోవద్దు, జాప్యం చేయొద్దని ఖచ్చితంగా అయితే సీఎం చంద్రబాబు చెప్పారు. అంతేకాకుండా ఏదైతే శాఖల్లో జరుగుతున్నటువంటి సిఐఐ సమ్మిట్ కూడా, సిసిసి సిసిఐ సమ్మిట్ కూడా దాని మీద కూడా మంత్రులతో చర్చించారు సీఎం చంద్రబాబు. పెట్టుబడుల భాగస్వామ్యం, అదేవిధంగా ఆ సదస్సుకు సంబంధించిన ఏదైతే అంశాలు ఉన్నాయో వాటిని యువతకు అవగాహన కల్పించాలని, సదస్సులోని చర్చలు, ఒప్పందాలను కూడా విద్యార్థులకు తెలియజేయాలని కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. పుట్టపర్తిని ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దేలా కూడా చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. అంతేకాకుండా ఈ సత్యసాయిబాబా మన జయంతి కార్యక్రమంలో కూడా పాల్గొంటారని రాష్ట్రపతి, అదేవిధంగా ప్రధాని పాల్గొంటారని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పూర్తి స్థాయిలో మూడున్నర గంటల పాటు సాగిన అజెండా సమావేశం ఏదైతే ఉందో సమావేశంలో అయితే మాత్రం వివిధ కీలక అంశాలను మాత్రం మంత్రులతో సీఎం చంద్రబాబు మాట్లాడారు. ప్రధానంగా మనం చూసుకుంటే ఇందాక చెప్పినట్టుగా పేదలు, అదేవిధంగా పేదలందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పి అదొకటి, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు బాధ్యత వహించాలని అదొకటి సూచించిన పరిస్థితి ఉంది. ప్రధానంగా మనం చూసుకుంటే ఏదేమైనప్పటికీ బయట రెవెన్యూ సమస్యల విషయంలో మాత్రం ఖచ్చితంగా పరిష్కారం ఇవ్వండి, త్వరితగతిన సమస్యల పరిష్కారానికి మాత్రం కృషి చేయాలని మాత్రం చెప్పిన పరిస్థితి ఉంది.
Yes right, thank you Rajesh for joining.